ఇక 2 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. Karimnagar, జగిత్యాల జిల్లాలో అకాల వర్షం రైతులను నిండా ముంచేసింది. గత రాత్రి కురిసిన గాలివాన బీభత్సానికి మామిడి, వరి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పలు చోట్ల మామిడి పంట నేలరాలింది. ఆరుగాలం పండించిన పంట చేతికొచ్చే సమయంలో దెబ్బతినడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇక జగిత్యాల జిల్లాలో దాదాపుగా 180 ఎకరాల వరి పంట దెబ్బతింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా Karimnagar నుంచి మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
అకాల వర్షాలు రైతన్నలకు నష్టాన్ని మిగులుస్తున్నాయి. రాత్రి కురిసినటువంటి అకాల వర్షం కారణంగా చాలా చోట్ల కూడా వరి పంట నేల కొరిగింది. ధాన్యం అంతా కూడా తడిసి ముద్దైన పరిస్థితి. అకాల వర్షంతో పాటు వడగళ్ల వానలు చాలా చోట్ల కురుస్తున్నాయి. దీంతో ఇటు మొక్కజొన్న పంట పైన కావచ్చు, అదేవిధంగా మామిడి పంట పైన కావచ్చు చాలా ప్రభావాన్ని చూపుతాయని చెప్పుకోవచ్చు. ఇటీవల అకాల వర్షాలు కూడడంతో రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మొక్కజొన్న, అదేవిధంగా మామిడి సాగు చేస్తున్న రైతులంతా కూడా తీరా పంట చేతికొచ్చే దశలోనే ఈ వడగళ్ల వానలంతా కూడా కొంత నష్టాన్ని చేకూరుస్తాయని చెప్పి రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే రాత్రి కురిసినటువంటి అకాల వర్షం కారణంగా చాలా చోట్ల మామిడి అంతా కూడా నేలరాలినటువంటి పరిస్థితి. మామిడి కాయలంతా కూడా నేలరాలిపోవడంతో ఆ మామిడి కాయలన్నీ కూడా ప్రస్తుతం అయితే వాటిని అన్ని కూడా ఏరుతున్నటువంటి పరిస్థితి. కూలీలను పెట్టి ఆ రైతులంతా కూడా ఆ మామిడి అంతా కూడా ఏరుతున్నారు. ఒకసారి రైతుతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎట్లా ఉంది పరిస్థితి? అకాల వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి, వడగళ్ళ వానకు తోడైంది, పంట పైన ఎటువంటి ప్రభావం చూపుతుంది?
ఏంటంటే మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము కౌలు రైతులం, మామిడి తోటలు కౌలుకు తీసుకొని ప్రతి ఆట ఆకులకే మేము తీసుకొని పైసలు కడతాము. పైసలు కట్టి అన్ని పెట్టుబడులన్నీ ఇక దున్నుడు, మందులు కొట్టుకున్నాడు, మందులు వేసుకున్నాడు అన్నీ మాయే. కానీ ఈసారి బీభత్సం చూపెట్టింది మామిడి తోటల మీద, వరి పంటలు కానీ ఏదైనా మా మామిడికాయలు అయితే బాగా రాలిపోయి బాగా నష్టం ఏర్పడే పరిస్థితి ఉన్నది. దిగుబడే లేదు, తక్కువ దిగుబడి ఉన్నది. మార్కెట్లో కూడా అప్పుడు ఫస్ట్ 1,00,000 1,20,000 అమ్మింది. ఏకదమ్ మార్కెట్ కూడా వాళ్ళు చిన్నికేటాయి అంత ఇప్పుడు 20-30 వేలకు తెచ్చారు. ఈ పలిగిపోయిన కాయ 10 రూపాయలు కూడా అమ్ముతలేదు. ఈసారి బాగా 20-30 లక్షలు అంటే ఒక 10 లక్షలు కూడా వచ్చే పరిస్థితి లేదు. బాగా మామిడి పట్టిన రైతులు ఈసారి పురుగు మందులు తాగేసేస్తారు, ఎట్లనో బాగా కష్టమే ఉన్నది. ఇప్పుడు
అంటే ఎంత మేర డ్యామేజ్ అయింది? మీరు ఎంత కౌలు తీసుకున్నారు, ఎంత మేర డ్యామేజ్ అయింది?
ఎంత లేదంటే ఇప్పుడు సగం ఒక సగం 50%లో 25% పోయింది. ఒక పావుల పర్సెంట్ ఉన్నది అంతే. 25-30% నేల పాల అయిపోయింది మొత్తం. చెట్లు ఎరిగినాయి, మండలు మండలే మొత్తం కాయంతా పలిగి బాగా డ్యామేజ్ అయిపోయింది. డ్యామేజ్ అవ్వట్లో మార్కెట్లో ఎవరు తీసుకోవడం లేదు.
ఇది మొత్తానికైతే మామిడి కాయ చూడవచ్చు. ఈ రకంగా కాయ చాలా చోట్ల డ్యామేజ్ అయింది. కేవలం ఇటు Karimnagar కాదు, జగిత్యాల, అదేవిధంగా కోరుట్ల, మెట్పల్లి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మామిడి పంటలు సాగు చేస్తారు. ఆ మామిడి పంటలు అన్నీ కూడా ప్రస్తుతానికైతే గాలి వాన బీభత్సానికి ఇవన్నీ కూడా నేల రాలిపోయాయి. చాలామంది కూడా కౌలు రైతులు ఎక్కువగా మామిడిని తీసుకొని వాటిని పండించుకొని కొంత లాభాలు ఆర్జించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఈసారి మాత్రం వడగళ్ళ వాన కావచ్చు, అకాల వర్షాలు కావచ్చు, అంతా కూడా కొంత బీభత్సం సృష్టించిన పరిస్థితి. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాదు, అదేవిధంగా దిగుబడి కూడా చాలా తగ్గిపోయిందని చెప్పి రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.